హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం ఏఎస్ రావు నగర్లో ఉన్న మిస్సమ్మ షోరూమ్కి అయితే వచ్చామండి. లేటెస్ట్గా వచ్చిన వీవింగ్ మిస్టేక్ శారీస్ అయితే చూద్దాము. అన్ని మంచి మంచి కలర్ కాంబినేషన్స్ పైతాని బెనారస్ శారీస్ అయితే ఉన్నాయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబర్ పక్కనే బెల్ బటన్ అనేది ఉంటుంది. సో అది మీరు క్లిక్ చేస్తే వీడియో నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. కలెక్షన్స్ అయితే చూసేద్దాం పదండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్తో శారీస్ అయితే ఉన్నాయండి. ఇక్కడ పెట్టిన శారీస్ అన్నీ కూడా వీవింగ్ మిస్టేక్ శారీసే. సో మీరు స్టోర్కి వెళ్ళినప్పుడు వీవింగ్ మిస్టేక్ శారీస్ చూపించమంటే మీకు డైరెక్ట్గా అవే శారీస్ చూపిస్తారండి. మంచి ఆఫర్స్తో ఆ శారీస్ అయితే ఉంటాయి మనకు. 75, 95, 85, 55 ఇలా ఉన్న శారీస్ మనకు 25, 29కి అయితే వస్తాయండి. ఒక్కొక్క శారీ రేంజ్ అలా ఉంటుందన్నమాట. 25, 29 ఇలా ఉంటాయి. కొన్ని శారీస్ ఇంకా తక్కువ కూడా ఉంటాయి. వీవింగ్ మిస్టేక్ అయితే మీకు ఇలా ట్యాగ్ పెట్టి ఉంటుందన్నమాట, వీవింగ్ మిస్టేక్ అని చెప్పేసి. సో ఈ స్కై బ్లూ కలర్ శారీ అయితే సూపర్గా ఉందండి. నాకు ఆ శారీ బాగా నచ్చిందనమాట. సో చూడండి, ఇలాగైతే ఉన్నాయి శారీస్. సో దేనికి అవే సూపర్గా ఉన్నాయన్నమాట. సో చూడండి, ఇదైతే మనకు 29లో అలా ఉంది. ఈ ఎల్లో కలర్ శారీకి రెడ్ కలర్ బార్డర్ అయితే వచ్చిందండి. సో ఈ బార్డర్ అయితే డిఫరెంట్గా ఉంది కదా, పైతానీ బార్డర్ లాగా కాకుండా మనకు ఫ్లవర్స్ అయితే అలా వచ్చాయి. ఈ శారీ ప్రైస్ కూడా మనకు 29 అలా ఉందండి. అలాగే ఇది చూడండి, మెజంతా కలర్కి పింక్ బార్డర్ అయితే వచ్చింది. బార్డర్ ఇలా గ్యాప్ బార్డర్ లాగా వచ్చింది. 25 అయితే ఉంది శారీ ప్రైస్. అలాగే బ్లాక్ కలర్ శారీ చూసారు కదా, so Banaras sari, all over sari మనకలా వీవింగ్ క్రాస్ లైన్స్తో వీవింగ్ అయితే వచ్చిందండి. బార్డర్ ఇలా చిన్న బార్డర్ వచ్చింది. సో మంచి మంచి శారీస్ అయితే ఉన్నాయండి. అండ్ ఇది చూడండి, మంచి లావెండర్ కలరు. అలాగే ఇది చూడండి, మెరూన్ కలర్కి సిల్వర్ కలర్ వీవింగ్ అయితే వచ్చింది. స్మాల్ బార్డర్ ఉంది. కొంతమంది ఇలా బెనారస్ శారీస్లో స్మాల్ బార్డర్ అయితే ఇష్టపడుతుంటారు కదా, అలాంటి వారికి అయితే ఈ శారీస్ అయితే చాలా బాగుంటాయండి. ఈ శారీ కూడా మనకు 25 సమ్ ఉందండి. అన్ని శారీస్ కూడా మీకు 25, 29 ఉంటాయి. సో మీరు వెళ్ళినప్పుడు ఏం లేదండి, వీవింగ్ మిస్టేక్ శారీస్ చూపించమనాలి అంతే. ఈ శారీ ఒకటి ఓపెన్ చేసి చూపించమన్నాను. చూడండి ఎంత బాగుందో శారీ కలర్ కాంబినేషన్స్. అలాగే ఇలా రౌండ్ బూటీస్ వస్తాయి కదా, అలాంటి శారీస్ అయితే నాకు చాలా ఇష్టం అండి. సో కట్టుకుంటే కూడా మనకు మంచి లుక్ అనేది వస్తాయి, మంచి షైనింగ్ అయితే ఉంది. శారీస్ అయితే దేనికి అవే సూపర్గా ఉన్నాయండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్గా వచ్చి బార్డర్ అయితే వస్తుంది. సో చూడండి, మంచి స్కై బ్లూకి మెరూన్ కలర్, టమాటా మెరూన్ కలర్ బార్డర్ అయితే వచ్చిందనమాట. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే మ్యాంగోస్తో ఇలా బ్లూ కలర్ శారీ అయితే ఉందండి. ఇక్కడ వచ్చేసి yellow colour sari small border అయితే వచ్చింది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకు 2900 ఉందండి ఆఫ్టర్ డిస్కౌంట్లో.
సో చూడండి, పళ్ళు అయితే మనకి ఇలా పింక్ కలర్లో పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకు పింక్ కాంట్రాస్ట్ కలర్లోనే బ్లౌజ్ అనేది వస్తుందన్నమాట. అలాగే ఈ శారీ చూడండి, ఇది మంచి షైనింగ్తో ఉంది కదా. ఆల్ ఓవర్ శారీ కూడా మొత్తం మనకు వీవింగ్ అయితే వచ్చిందండి. Sari pink and silver colour mix లాగా ఉందన్నమాట. మంచి షైనింగ్ ఉంది ఆ శారీ వచ్చేసి. ఇలా పైతాని బార్డర్ అయితే వచ్చింది. ఇక్కడ చూడండి, దీని ప్రైస్ వచ్చేసి మనకు 25 అయితే ఉందండి. 75 అయితే ఆఫర్ ప్రైస్లో మనకు 25 అయితే వస్తుంది. సో పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, పైతాని పళ్ళు వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా బ్రోకెట్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. సో చాలా బాగుంది ఈ శారీ కూడా. అలాగే ఇక్కడ వచ్చేసి మెరూన్ కలర్ పైన మనకు సెల్ఫ్ వీవింగ్తో మ్యాంగో, సిల్వర్ వీవింగ్తో మ్యాంగో వచ్చింది. అలాగే బార్డర్ కూడా ఇలా సిల్వర్ కలర్లో వచ్చిందండి. సో ఈ శారీ కూడా బాగుంది. ఇది కూడా మనకు ప్రైస్ వచ్చేసి 25 అలా ఉందండి. సో ప్రైస్ రేంజ్ అయితే నేను చెప్తున్నాను కదండి, అన్నీ కూడా 25, 29లో ఉంటాయి. కొన్ని శారీస్ అయితే ఇంకా తక్కువ కూడా ఉంటాయి. మీరు డైరెక్ట్గా స్టోర్కి అయితే వెళ్ళి చూడొచ్చండి. సో చాలా మంచిగా ఉంటాయి అనమాట. వీవింగ్ కూడా మనకు ఎక్కువగా కనపడదు. ఒకవేళ మీరు తీసుకున్నట్టయితే ఆ శారీ ఓపెన్ చేసి చూపించమంటే వాళ్ళు శారీ మీ ముందే ఓపెన్ చేసి చూపిస్తారు. మీకు నచ్చిన శారీ తీసుకున్న తర్వాత ఓపెన్ చేయమంటే చూడొచ్చండి, మీకు వీవింగ్ మిస్టేక్ ఎక్కడ ఉందో అని. అసలు కనపడదు. కొన్ని శారీస్కి ఏదో ఒక శారీస్కి అయితే కనపడుతుందంట. ఈ శారీ నేను ఓపెన్ చేసి చూపించమన్నాను. చూడండి ఎంత బాగుందో. మంచి silver colour and pink colour mix లాగా ఉందన్నమాట శారీ. శారీ మొత్తం మనకి ఇలా డీర్స్తో వీవింగ్ వచ్చింది. అండ్ చూడండి, ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకు 2000 మాత్రమే, 2000 మాత్రమే ఉందండి. బ్లౌజ్ వచ్చేసి అలా బోటీస్ బ్లౌజ్ అయితే ఉంది. శారీ మంచిగా ఉందండి. ఇలా చిన్నగా రెడ్ కలర్ పైపింగ్ అయితే వచ్చిందనమాట. సో చాలా బాగుంది ఈ శారీ అయితే. ఇది ఓన్లీ 2000 అయితే ఉంది ప్రైస్. అండ్ ఇది వచ్చేసి బ్లూ కలర్కి మనకు పింక్ బార్డర్ అయితే వచ్చిందండి. ఇలా బ్లాక్ గ్యాప్ బార్డర్లో ఇలా వచ్చింది, బ్లూ కలర్కి పింక్ కాంబినేషన్. పళ్ళు చూడండి ఇలా ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకు ఇలా లైన్స్తో అలాగే హ్యాండ్స్కి బార్డర్ అయితే వచ్చిందండి. శారీ మొత్తం మనకు అక్కడ బూటీస్ అయితే వచ్చాయన్నమాట, అక్కడక్కడ బూటీస్. సో ఇది వచ్చేసి పళ్ళు బ్లౌజ్ ఇలా వచ్చింది. సో దేనికి అవే శారీస్ చాలా బాగున్నాయండి. మీరు డైరెక్ట్గా స్టోర్కి వెళ్ళైతే చూసుకోవచ్చు అనమాట. ఆఫర్ ఇది మిస్టేక్ శారీస్ అంటే వాళ్ళే చూపిస్తారు. అలాగే ఇక్కడ చూసారు కదా బెనారస్ శారీస్. ఇది మనకు ఆల్ ఓవర్ ఇలా ప్లెయిన్ పైన వీవింగ్ అయితే వచ్చిందండి. మనకి ఇది కాపర్ కలర్లో ఉందన్నమాట. వీవింగ్ కానీ బార్డర్ కానీ కాపర్ కలర్లో ఉంది. సో పళ్ళు వచ్చేసరికి అలా ఉంది. బ్లౌజ్ వచ్చి మనకు ఇలా ఉందండి. చూసారు కదా, ప్లెయిన్కి ఇలా హ్యాండ్స్కి బార్డర్ అయితే వచ్చింది.
సింగిల్ కలర్ ఇది. సింగిల్ కలర్ పైన మనకు కాపర్ వీవింగ్ అయితే వచ్చిందండి. కాపర్ బార్డర్ ఉంది. సో చాలా బాగుంది. ఇలా కూడా బాగుంటాయి శారీస్ ఇవి. మనకు ఇప్పుడు ఫంక్షన్స్లో కూడా ఎక్కువగా కట్టుకుంటున్నారు ఇలాంటి శారీస్ అయితే. రిసెప్షన్స్కి, బర్త్డే పార్టీస్కి కూడా అట్లా బాగుంటాయి ఇట్లాంటి శారీస్ అయితే. అలాగే చూడండి, ఇది కూడా మనకు గ్రీన్ కలర్లో ఉంది, కాపర్ బార్డరే ఉంది దీనికి కూడా. సో బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. సో ఇది కూడా చాలా బాగుందండి. ఇది వచ్చేసి మనకు ప్రైస్ 2500 అయితే ఉంది. సో ఈ విధంగా ఉన్నాయండి. ఆ తర్వాత అయితే ఇది జార్జెట్ బెనారస్ శారీస్ అండి ఇవన్నీ కూడాను. సో జార్జెట్ బెనారస్లో కూడా మనకి ఇప్పుడు ఆఫర్ ఉంది. ఇవన్నీ కూడా మిస్టేక్ శారీసే, వీవింగ్ మిస్టేక్ శారీసే ఇప్పుడు చూపించేవన్నీ కూడా. ఈ వీడియోలో మీకు కంప్లీట్గా వీవింగ్ మిస్టేక్ శారీసే చూపిస్తున్నాను. సో చూడండి, ఇది 7500 ఉంటే మనకు 2900కి అయితే ఈ శారీ వస్తుంది ఆఫర్లో. అలాగే ఒకసారి శారీ ఓపెన్ చేసి చూద్దామండి. డబల్ షేడ్లో ఉంది కలరు, మంచి కలర్ అండి, red colour. So night functions కట్టుకుంటే సూపర్ ఉంటుందన్నమాట, హైలైట్గా ఉంటుంది శారీ వేర్ చేసిన తర్వాత. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ వచ్చిందండి. పళ్ళు వచ్చేసి ఇలా పళ్ళు ఈ విధంగా ఉంది. చిట్టి పళ్ళు వచ్చేసి హెవీగా ఇచ్చారు పళ్ళు. అండ్ ఆల్ ఓవర్ శారీ మనకు ఇలా క్రాస్ లైన్తో అలాగ రౌండ్ బూటీస్తో వీవింగ్ అయితే వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకు 7500 అయితే 2900కి అయితే వస్తుందండి. సో చాలా బాగుంది. రెడ్ కలర్ డబల్ షేడ్లో వచ్చింది. Light pink, dark pink and red కలర్లో వచ్చిందనమాట. ఇది చూడండి, ఈ శారీ డిఫరెంట్గా ఉంది కదా. పీచ్ కలర్కి మనకు మెజంతా కలర్ బార్డర్ అయితే వచ్చింది. సో ఈ విధంగా ఉంది. అండ్ ఇది పళ్ళు, బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చిందండి. సో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకు ఓన్లీ 29 అండి. 3500 సమ్ ఉంటే మనకు 1900కి అయితే వస్తుంది. ఓన్లీ 1900 అండి ఆ శారీ ఆఫ్టర్ డిస్కౌంట్లో. అంటే వేవింగ్ మిస్టేక్ శారీస్ కదా, అవన్నీ కూడా మనకు తక్కువ ప్రైస్లోనే వస్తాయి. ఇది చూడండి, మనకు 2000 ఉంది. 4500 ఒరిజినల్ ప్రైస్ మనకు 4500 ఉంటే 2000కి అయితే వస్తుంది. ఆల్ ఓవర్ శారీలా వీవింగ్ అయితే ఉందండి. సో పళ్ళు వచ్చేసి అలా ఉంటుంది. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ పైన బార్డర్ అయితే ఉంటుంది. సో ఈ విధంగా ఉంది శారీ వచ్చేసి. అండ్ ఇది వచ్చేసి మనకు జార్జెట్ బెనారస్ శారీనేనండి. అండ్ చూసారు కదా, జార్జెట్ శారీ పైన మనకి ఇలా చికెన్ కర్రీ వర్క్ అయితే వచ్చింది. ఎంబ్రాయిడరీ వర్క్ ఉందన్నమాట. Chicken curry work all over శారీకి. బార్డర్ వచ్చేసరికి ఇక్కత్ బార్డర్ వచ్చిందండి. సో డిఫరెంట్గా ఉంది ఈ శారీ కూడా. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకు 2900 ఉందండి.
అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా ఇక్కత్ పళ్ళు వచ్చింది, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది. సో ఇది కూడా డిఫరెంట్గా ఉందండి. ఇలా మీ వీవింగ్ మిస్టేక్ శారీస్ అయితే చాలా ఉంటాయి. స్టాక్ మూవ్ అవుతూనే ఉంటుంది, కొత్త స్టాక్ అనేది వస్తూనే ఉంటుందండి. సో ఈ శారీస్ కావాలంటే మీరు డైరెక్ట్గా స్టోర్కి వెళ్ళి తీసుకోవచ్చండి. వీవింగ్ మిస్టేక్ శారీస్ అయితే వాళ్ళే చూపిస్తారనమాట. ఇది చూడండి, మంచి పింక్లో చాలా బాగుంది. ఇట్లాంటి శారీస్ మనకు నైట్ పార్టీస్కి అయితే సూపర్గా ఉంటాయండి. సో ఆల్ ఓవర్ శారీ అలా వచ్చి పళ్ళు ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్ వచ్చిందండి. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉంది. సో చాలా బాగుంది కదండి శారీ అయితే, పింక్ కలర్లో ఉంది. ఇది వచ్చేసి మనకు 2900 అండి ఆఫ్టర్ డిస్కౌంట్. సో ఇది చూడండి, ఇది కూడా జార్జెట్ శారీ, జార్జెట్ బెనారస్ శారీ. క్రాస్ లైన్స్తో ఇలా వీవింగ్ వచ్చింది, స్మాల్ బార్డర్ అయితే వచ్చిందండి. సో వీవింగ్ మిస్టేక్ శారీస్కి అన్నిటికీ కూడా ఇలా ట్యాగ్ ఉంటుందండి. అండ్ ఈ శారీ వచ్చేసి మనకు 2900 ఉంది. ఈ శారీస్ కావాలంటే మీరు డైరెక్ట్గా స్టోర్కి వెళ్ళి తీసుకోవచ్చండి. అలాగే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, మీకు ఎలాంటి కలెక్షన్ కావాలో కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్కి వీడియో షేర్ చేయండి. Thank you for watching.